ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. క్రైస్తవులందరికీ ఒక శుభవార్త. సిబిటి అద్దంకి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న జేబీఆర్సి తాళ్ళూరు వారు ఒక నూతన పాటను రూపొందించారు. అదేంటంటే ఆత్మరూపంలో మోసం చేసే అపవాది అనే పాట. పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ ఏ విధంగా మనల్ని మోసం చేస్తుంది అని తెలియచేసే ఒక మంచి పాటను రూపొందించారు. దీని రచన సహోదరుడు ఇసాక్ గారు, దీన్ని నిర్మాత జేబీఆర్సి తాళ్ళూరు కోఆర్డినేటర్ గారు సహోదరుడు దైవ సేవకులు సత్యబాబు గారు. దీనికి మరి సంగీతం సమకూర్చింది ప్రశాంత్ పెనుమాక గారు, దీని గానం నిసీజాన్ గారు, దీనికి వీడియో విజువల్స్ రూపొందించిన వారు క్రాంతి కుమారు. ఈ పాటను త్వరలో Christ Church TALLURU అనే యూట్యూబ్ ఛానల్లో మరి విడుదల చేయబోతున్నారు. ఇది విడుదలైన తర్వాత అందరూ ఈ పాటను విని అనేక మందికి షేర్ చేసి ఆత్మీయంగా మేలు పొందుకున్న వాళ్ళని మీ అందరికీ ప్రభునామంలో తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.
ఆత్మరూపంలో మోసం చేసే అపవాది నీ యొద్దకే దిగి వచ్చి ఉన్నాడు తెలుసా? వాడి మాటలు నేరుగా ఎవరు నమ్మరని ఆత్మరూపంలో వచ్చి ఉన్నాడు తెలుసా? పరిశుద్ధాత్మ ముసుగులో వచ్చి ఉన్నాడు తెలుసా?